Hello everyone, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో గోధుమ రవ్వ దోశ ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. అదేవిధంగా గోధుమ రవ్వ తినడం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు కూడా చూద్దాము. ఇంకా ఉల్లికారం దోశను కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో చివరి వరకు చూడడానికైతే ట్రై చేయండి. మనము దోశ అనగానే బియ్యం మినపప్పుతో ఎక్కువగా ప్రిపేర్ చేస్తుంటే, అలా కాకుండా ఈసారి ఇన్స్టెంట్గా తక్కువ టైంలో దోశ తయారు చేయాలి అనుకుంటే మాత్రం ఈ గోధుమ రవ్వ దోశ ఒకసారి తయారు చేసి చూడండి. చాలా టేస్టీగా, అదేవిధంగా హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్స్ లభిస్తాయి మనకి. బియ్యం ఎక్కువగా పాలిష్ చేయడం వలన హెల్త్ పరంగా చాలా ఇష్యూస్ వస్తున్నాయి కదా. అలా కాకుండా ఈసారి గోధుమ రవ్వతో కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉండండి, మనకి హెల్త్ బెనిఫిట్స్ లభిస్తాయి. ఇంకా ఉల్లికార దోశ ఏ విధంగా తయారు చేశానో కూడా ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో టూ కప్స్ వరకు గోధుమ రవ్వ తీసుకుందాం. గోధుమ రవ్వలో మెయిన్గా శరీరానికి అవసరమయ్యే magnesium, manganese, iron, folate, fibre, vitamin B six పుష్కలంగా లభిస్తాయి. కాబట్టి బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటీస్ వారికి ఇది చక్కటి ఆహారం. అది ఉండడం వల్ల కండరాల పెరుగుదలకు, మరమ్మతుకు సహాయపడుతుంది. ఐరన్ సమృద్ధిగా ఉంటూ గోధుమ రవ్వలో హిమోగ్లోబిన్ పెంచడం ద్వారా రక్తహీనత నివారించడంలో కూడా ఈ గోధుమ రవ్వ అనేది ఉపయోగపడుతుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న గోధుమ రవ్వని మనం తప్పకుండా తీసుకోవాలి. ఇంకా ఈ గోధుమ రవ్వని ఒక టూ కప్స్ వరకు తీసుకొని వాటిని శుభ్రంగా టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఏ బౌల్లో అయితే మనము గోధుమ రవ్వని తీసుకున్నామో అదే మెజర్మెంట్తో టూ కప్స్ మజ్జిగనైతే వేసి నానబెట్టుకోవాలి. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఈవినింగ్ పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే ఈ గోధుమ రవ్వ దోశల్ని ప్రిపేర్ చేశాను. చాలా ఇష్టంగా తిన్నారు. ఇంక ఈ విధంగా ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి గోధుమ రవ్వని. మజ్జిగలో నానడం వలన మనకి దోశలు కూడా చాలా సాఫ్ట్గా అండ్ టేస్టీగా ఉంటాయి. ఇంకా ఈవినింగ్ పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ప్రిపేర్ చేశాను కదా, జస్ట్ నేను టైం పెట్టుకున్నాను. ఉల్లికారం దోశ చూద్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను. అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు ఒక మూడు వరకు వేసుకుంటున్నాను. ఎండుమిర్చి నాలుగైదు వేసుకుంటున్నాను ఎండుమిర్చి కూడా. ఇందులోనే కొంచెం చింతపండు, ఉప్పు వేసుకొని ఒకసారి అయితే మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఉల్లిపాయ కారం కూడా. ఇందులోనే కొన్ని వాటర్ కూడా వేసి అన్నింటినీ వేసి మిక్సీ జార్లో అయితే పట్టుకున్నాను. చాలా టేస్టీగా ఉంది ఉల్లికారం దోశ కూడా. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లోకి వేసేసుకుందాము.
ఇది ఒక జస్ట్ ఒక ఫోర్ దోశలకి మాత్రమే వచ్చేంత తీసుకున్నాను. ఇంకా ఈ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత మనకి ఈ గోధుమ రవ్వ అనేది కొంచెం నానుతుంది. ఇలా నానిందో లేదో చూసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేటప్పుడు మనకి ఎంత పలుచగా రావాలి అనే దాన్ని బట్టి వేసుకొని ఈ మజ్జిగతోనే మనం మిక్సీ పట్టుకోవాలి, వాటర్ ఏమి యాడ్ చేయకుండా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే వేసుకుందాము. ఒకసారి తిప్పేసుకొని ఇందులో సాల్ట్ వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పేసుకుందాము. ఇప్పుడు దీన్ని వెంటనే వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక దోశల పెనం పెట్టుకొని అందులో దోశల్ని ఈ విధంగా పలుచగా వేసుకోవాలి. దోశలు వేయడం కూడా చూపిస్తున్నా అనుకోకండి, ఇప్పుడే కొత్తగా వంటలు చేస్తున్న వారికి కూడా దోశలు ఏ విధంగా తయారు చేయాలో చూపించడానికి నేను ఈ దోశనైతే వేసి చూపిస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే పిల్లల కోసం కాబట్టి ఉల్లికారం కాకుండా నార్మల్గా నెయ్యి వేసి దోశలను అయితే ప్రిపేర్ చేశాను ఒక రెండు వరకు పిల్లలకి. చాలా టేస్టీగా ఉన్నాయండి ఈ దోశలు అనేవి. ఇంకా రెండో దోశ కూడా వేసి ఒకసారి చూపిస్తాను. ఈ విధంగా దోశల్ని ఒక రెండు గరిటెలు వేసుకొని చుట్టూతా తిప్పుకోవాలి. ఇంకా నెయ్యి వేసి వేసుకుంటున్నాను పిల్లలు కాబట్టి నెయ్యితోనే కాల్చుతాను. నెయ్యి నూనె తక్కువగా యూస్ చేయడానికి ట్రై చేస్తున్నాం మేము కూడా. ఇంకా నెయ్యిని వేసి అటువైపు ఇటువైపు కాల్చుకున్న తర్వాత వీటిని తీసినాం. ఇప్పుడు చేశారు కదా ఎంత సాఫ్ట్గా స్పాంజ్ లాగా ఉన్నాయి దోశలు. ఇప్పుడు ఉల్లికారం దోశ కూడా ఏ విధంగా అప్లై చేయాలో చూద్దాము. దోశ అనేది ఫస్ట్ ఒక రెండు గరిటెలు వేసుకొని చుట్టూతా తిప్పుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత వెంటనే వేసినట్లయితే పిండితో సరిగా రాదు. కొంచెం వేగిన తర్వాత దోశల మీద ఈ ఉల్లికారంని చుట్టూతా అప్లై చేసుకోవాలి. విధంగా చుట్టూతా అప్లై చేసుకొని కొంచెం ఎర్రగా వేగే వరకు చూసుకొని వెనక్కి తిప్పి ఇంకోసారి వేసుకోవాలి. ఉల్లికారం దోశ కొంచెం వేగినట్లు అనిపించగానే తీసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఉల్లికార దోశలు అండ్ మామూలు నెయ్యి దోశలు అన్నీ వేశాను. పిల్లలైతే చాలా ఇష్టంగా సాఫ్ట్గా ఒక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో దోశల్ని తినేశారు. వీటిని మార్నింగ్ చేసిన ఇడ్లీలోని పల్లీ చట్నీతో అయితే పిల్లలకి సర్వ్ చేశాను. ఇంకా ఎంతో టేస్టీ అయిన గోధుమ రవ్వ దోశలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe my channel, watch my video, share with your friends and family members. Okay అండి, బాయ్, thank you.